ముట్టుకున్న వాళ్ళే మీకు ఏం కావాలో తీసుకురండి అని నేను అన్న. అన్న వాళ్ళు ఏం చేసిండ్రు కదా, ఒక సంచి నిండా, అది మన 25 కిలోల సంచి నిండా బొగ్గులు మొత్తం నీళ్ళలో పోసిండ్రు. నీళ్ళలో పోసి ఆ నీళ్ళకు నీళ్ళు ఆ బొగ్గులు ఎత్తి, ఇప్పుడు అంటుపెట్టు, ఇప్పుడు అంటుపెట్టు, మొత్తం నీళ్ళు కారుతాను, ఇప్పుడు అంటుపెట్టు అంటే నాకేం గుర్తుకొస్తుంది అంటే, అలనాడు ఏలియాని లాగానే పరీక్షించిండ్రు, ఆయన పాదాలకు ఉన్న అర్హత కూడా నాకు లేదు. నేను కనీసం ఆ శ్వాస కానీ ఆ దుమ్ము కానీ కూడా నేను తాకే యోగ్యత కూడా నాకు లేదు. కానీ నేను ఏం చేయాలి అని నేను అంటున్నప్పుడు, ఇది అంటుపెట్టమన్నప్పుడు దేవునికి స్తోత్రం, ఒక పెద్ద గంగాళం తీసుకొచ్చి ఆ బొగ్గులన్నీ వేసిండ్రు. వేసిన తర్వాత ఏం లేదు, ప్రభువా నీ సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానిగా ఎంచక ఈ జనం ముందు ఒక్క సూచక క్రియ జరిగేటట్టు దీన్ని మండించు ప్రభు అంటే, ఏ పొగ అయితే మీదికి పోతుందో ఆ పొగలకెళ్ళి అగ్గిపుల్ల లాంటి వెలుగు వచ్చి అదంతా.